తెలంగాణ రాష్ట్రంలో రిటైర్ అయినటువంటి ఉద్యోగులంతా కూడా వారికి తీవ్ర అన్యాయం జరుగుతూ ఉందంటూ కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ప్రస్తుతం వాళ్ళంతా కూడా ఏదైతే congress సీనియర్ నేత Renuka Chowdary ఇంటికి రావడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులను మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, చాలా పెద్ద ఎత్తున కూడా చాలా కాలంగా కూడా మీరు నిరసన తెలుపుతూ ఉన్నారు, కానీ ప్రభుత్వం మీ పట్ల సానుకూలంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఎక్కడ కూడా కనబడలేదు. ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ ప్రభుత్వము నమ్మించి మోసం చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ఆనాడు పాలనకు రాకముందు అంటే వాళ్ళు అధికారంలో లేనప్పుడు ఒక మాట చెప్పింది, అధికారానికి వచ్చిన తర్వాత ఆ మాటను ఏది దాటవేస్తుంది. యాక్చువల్గా మా విషయాలన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టి మరి మేనిఫెస్టోలో పెట్టి అవి అమలు చేయట్లేదు. మరి ప్రభుత్వము రూలింగ్కి వచ్చిన తర్వాత మూడు నుంచి ఆరు నెలల్లో పిఆర్సీ ఇస్తామన్నాడు, డిఏలు ఇస్తామన్నాడు, అదేవిధంగా పెన్షనర్ బెనిఫిట్స్ ఇస్తామన్నాడు, సిపిఎస్ని తీసి ఓపీఎస్ చేస్తామన్నాడు. ఏ ఒక్కటి కూడా చేయలేదు ఇంతవరకు. మరి ప్రభుత్వం అనేది అంటే ఒక రకంగా శత్రువు కంటే కూడా మనకు కనిపించేటువంటి శత్రువు కంటే కూడా నమ్మక ద్రోహం చేసేటువంటి వాడు చాలా పెద్ద మోసకారి. అలాంటి పరిస్థితుల్నే ఈ గవర్నమెంట్ పోతుంది. మరి ఉద్యోగస్తులు అందరినీ కూడా ఒక రకంగా మోసం చేసిందని చెప్పక తప్పదు.
అంటే ప్రభుత్వంలో ఖజానా లేదని చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి Revanth Reddy స్వయంగా నన్ను కోసి తిన్నా కూడా డబ్బులు వెళ్ళవంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మరి డబ్బులు ఇవ్వని పదే పదే చెప్తా ఉన్నారు. నిజంగానే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవనుకోవచ్చు?
డబ్బులు లేవు అనేది చాలా తప్పుడు ప్రచారం. ఎందుకంటారా, మీరు కూడా చూస్తున్నారు విలేకరుగా, మీకు కూడా మాకంటే ఎక్కువ విషయాలు తెలిసి ఉంటాయి. రోజుకు ఒక కొత్త స్కీమ్ పెడుతుండు, దానికి ఇన్ని స్కీములు అంటున్నాడు, ఇన్ని ఇన్ని కోట్ల డబ్బులు అంటున్నాడు. మరి డబ్బులు లేనప్పుడు అలాంటి స్కీములు అన్నీ కూడా పెట్టొద్దు కదా. అంటే పెడుతుండంటే డబ్బులు ఉన్నాయి, కేవలము ఎంప్లాయీస్కు సంబంధించినటువంటి డబ్బులు మాత్రమే వేరే దిక్కు డైవర్ట్ చేసి వీళ్ళు చావని నాదేముంది పోయింది అనేటువంటి పద్ధతి లోపల వ్యవహరిస్తుండు. ఇప్పటికీ యాభై మంది చనిపోయారు, రెండు వందల మంది హాస్పిటల్లో ఉన్నారు, ఇంకొక నాలుగైదు వందల మంది డబ్బులు వస్తే అది హాస్పిటల్కి పోయి జాయిన్ అయిదామని వెయిటింగ్లో ఉన్నారు. అంటే టెస్టులు చేయించుకొని డబ్బులు లేక. మరి మీరు చూసుంటారు పత్రికలలో, ఒక ఆయన ఆర్తనాదనం చేసిండు, నా డబ్బులు నాకు ఇస్తే నేను ట్రీట్మెంట్ చేసుకుంటాను. ఒక ఆయన కిడ్నీ ప్రాబ్లం ఉంటే ఇంటికి వెళ్ళి వచ్చిండు, డబ్బులు కట్టలేక వచ్చి ఇంటికాడ చచ్చిపోయాడు. అంటే ఇలా ఈ విధంగా మనం చూస్తుంటే అన్నీ కూడా హృదయ విదారక సంఘటనలే జరుగుతున్నాయి. కానీ ప్రభుత్వంలో ఏమాత్రం కూడా చలనం లేదు. మరి మీలాంటి చిన్న చిన్న రిపోర్టర్సు, తర్వాత ఈ ఈ సామాజిక సేవ కార్యకర్త బక్క జడ్సన్ లాంటి వాళ్ళు మాత్రమే పనిచేస్తున్నారు. మరి మేము సర్వీస్లో ఉన్నప్పుడు యూనియన్స్ మాతోని పనిచేయించుకున్నాయి. కానీ ఇవాళ unions J A C joint action committee అనేటువంటిది రెండు వందల ఆరు సంఘాలతో ఏర్పడ్డది. మరి ఈనాడు ఆ ఆ సంఘం కూడా ఏం పని చేస్తలేదు. కేవలం మాతోనేమో వాళ్ళ పనులు చేస్తామంటది, వాళ్ళతోనేమో వీళ్ళ చేస్తున్నట్టు, వాళ్ళవి వీళ్ళ ఎవరి చేయకుండా న్యూ ఏది మరి తటస్థంగా ఉంటూ కాలయాపన చేస్తుంది ప్రభుత్వం మాదిరినే.
ముఖ్యమంత్రి Revanth Reddy ఇరవై నాలుగు గంటలకు ప్రజలకు అందుబాటులో ఉంటున్నా అని చెప్తా ఉన్నారు. ఎవరైనా కూడా వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలుపులు తెరుచుకునే ఉంటాయంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి ముఖ్యమంత్రి Revanth Reddy కి ఇంటికి మీరు నేరుగా వెళ్ళొచ్చు కదా?
మేము మేము మా మిత్రులు చాలామంది సెక్రటరియట్కు పోయి ఆయనను, తర్వాత ఆయన మంత్రివర్గాన్ని, ఫైనాన్స్ సెక్రటరీని కలవడానికి ప్రయత్నాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ వాళ్ళ దగ్గర పోలీస్ బందోబస్తు, అసలు లోపలికే పోనిస్తలేరు. అంటే అలాంటి పరిస్థితి. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ అనగానే బకాయిల కోసం వచ్చారని వాళ్ళకి అర్థమవుతుంది. మరి కనుక వాళ్ళు లోపలికే పోనిస్తలేరు. ఇంకా ఇంకెక్కడ ఒక వారు పరిపాలనకు వచ్చిన తర్వాత నెల రోజులు రెండు నెలలు మాత్రమే ప్రజలను, ఎంప్లాయీస్ను కలవనిచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ వీరు ఏది పాత పద్ధతులనే పరిపాలన చేస్తారు. పోయిన దొర లెక్కనే ఈయన పటేల్ కూడా అట్లే చేస్తారు.
అంటే ప్రజాప్రభుత్వం ఇది, ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని చెప్తా ఉన్నారు కదా పదే పదే.
ప్రజాప్రభుత్వం అని చెప్పితే సరిపోదండి. ఎందుకంటే ప్రజలకు పరిపాలన అందించినప్పుడు, ప్రజల సమస్యలను తెలుసుకొని పరిపాలన అందించినప్పుడు మాత్రమే అది ప్రజా పరిపాలన అవుతుంది. కానీ కేవలం మాటలు చెప్పి కాలయాపన చేసి కాలం వెళ్ళబుచ్చుకుంటా అంటే అది కుదరనటువంటి పని. ఎందుకంటే ఈనాడు ప్రజలలో కూడా చైతన్యం ఉంది, యువకులలో చైతన్యం ఉంది. మరి మేమంతా కూడా మేము ఒక ముప్పై నలభై సంవత్సరాలు పదవి చేసి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళం, మాకు కూడా ఏం జరుగుతుందో తెలుసు. కేవలం పేర్లు మార్చినంత మాత్రాన అది ప్రజా పరిపాలన కాదు. ప్రజల దగ్గరికి పోయి నువ్వు సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించినప్పుడు మాత్రమే అది ప్రజా పరిపాలన అనబడుతుంది. అలాంటి ప్రజా పరిపాలన ఏం జరుగుతలేదు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది బాధితులు ఉండొచ్చు ఏదైతే రిటైర్మెంట్ అయ్యి బెనిఫిట్స్ రానటువంటి బాధితులు?
దాదాపు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మరి మనం చూసినట్లయితే భట్టి గారు అసెంబ్లీలో ఇచ్చినటువంటి ఫిగరు మేము అంతవరకు మేము పదహారు పదిహేడు వేలే అనుకున్నాము. కానీ మొత్తం వారు ఇచ్చినటువంటిది అసెంబ్లీలో ఇచ్చినటువంటి ఫిగర్ ఎంతంటే ఇరవై వేల ఐదు వందల మంది రిటైర్డ్ అయినట్టుగా చెప్పారు. అందులో ఒక వెయ్యి పదిహేను వందల మందికి మాత్రమే డబ్బులు వచ్చినాయి. అది కూడా ఎలా వచ్చినాయి అంటే కొందరు కోర్టుకు పోవడం ద్వారా, అంటే కొందరికి ఆ స్టార్టింగ్లో ఇచ్చారు, ఇప్పుడు ఇస్తలేరు అట్లా కూడా. తర్వాత ఇంకొక విషయం ఏంటిదంటే పైరోల్ ఆడొక పదిహేను ఇరవై శాతం తీసుకొని ఇస్తురట. మరి అది మాకు వచ్చేదే యాభై వేలు అండి, యావరేజ్లో యాభై వేలు. యాభై వేలలో వానికి పదిహేను ఇరవై శాతం ఇస్తే మాకు వచ్చేది ఎంత? ఇవాళ మీకు చూడడానికి యాభై లక్షలు అనొచ్చు, అని అనిపించవచ్చు. ఈ యాభై లక్షలు పెడితే మీకు ఇక్కడ ఒక డబుల్ బెడ్రూము, సింగిల్ బెడ్రూము ఇండ్లు కూడా రావు, ఒక సాపెల్పు జాగా కూడా రాదు మీకు. ఈ పరిస్థితి సిటీలో ఉంది. మరి అలాంటి వాళ్ళ దగ్గర వాళ్ళు నలభై ఏళ్ళు కష్టపడి వాళ్ళ పొదుపు చేసుకున్న సొమ్మును వాళ్ళకు పర్సంటేజ్ రూపంలో ఇవ్వడానికి ఇష్టం లేని వాళ్ళంతా కూడా ఇలా నాయకుల దగ్గరికి పోయి వాళ్ళ యొక్క ఇబ్బందులను చెప్పుకుంటున్నారు.
ఈ మధ్య కాలంలో Revanth Reddy ఆర్బీఐ నుంచి వేల కోట్ల నగదును అప్పుగా తీసుకున్నారు. ఆ డబ్బంతా ఏం చేసారు అనుకోవచ్చు? మీకు బెనిఫిట్స్ ఇవ్వలేదు, మరో పక్క చూసుకుంటే సంక్షేమ పథకాలు పూర్తి మొత్తంలో ఇంప్లిమెంటేషన్లో కూడా లేవు. అవన్నీ ఎక్కడికి వెళ్ళినాయి అనుకోవచ్చు?
ఆయన దాదాపు సుమారు మీకు నేను అనుకుంటా మేలో అనుకుంటా ఈ మాట అన్నది, ఇరవై ఐదు మేలో అన్నాడు ఈ మాట. ఏది నన్ను కోసుకొని తిన్నా కూడా డబ్బులు లేవు అని అని అన్నాడు. కానీ అప్పటి నుంచి డిసెంబర్ వరకు దాదాపు నలభై వేల కోట్లు అప్పు తెచ్చిండు ఆర్బీఐ నుంచి.
నలభై వేల కోట్లు అప్పు తెచ్చినటువంటి వాడు మరి ఒక పదివేల కోట్లు ఇస్తే అసలు ఈ సమస్యే ఉండదు, ఎన్నిటికో పెడుతున్నా అంటాడు. కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళ కాంటాక్ట్ పనులకు మాత్రమే మళ్ళిస్తున్నారు ఈ డబ్బంతా. ఎందుకంటే వాళ్ళకి అందులో వాళ్ళే ఉంటారు కాంట్రాక్టర్లు, వాళ్ళకే వస్తుంది ఆ డబ్బు. రెండోది పర్సంటేజ్లు వస్తాయి. ఈ విధంగా వాళ్ళు అటు అంటే మా డ మాకు ఇవ్వవలసినటువంటి డబ్బును మాకు ఇవ్వకుండా అటు మళ్ళించి వాళ్ళు డబ్బు ఏది లబ్ధి పొందుతున్నారు, వాళ్ళు ధనికులుగా అవుతున్నారు. మరి మేము ఇక గొర్రెతో ఒక బెత్తడన్నట్టు మేము నలభై ఏళ్ళు చేసినా కూడా ఇలా సిటీలో ఒక ఇల్లు కొనుక్కోలేనటువంటి పరిస్థితిలో మేము ఉన్నాం.
అంటే మీకు రావాల్సినటువంటి డబ్బులని మీరు అడుగుతూ ఉన్నారు, కానీ ప్రభుత్వం మీకు ఇవ్వకుండా ఫుట్బాల్ గేమ్లని, మరో పక్క చూసుకుంటే గ్లోబల్ సమ్మిట్లని, మరో పక్క చూసుకుంటే అందాల పోటీలని పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు చేస్తూ ఉంది వృధాగా.
అంతే
ఎట్లా చూస్తారు అది?
చెప్తున్నా కదా, ప్రభుత్వము చెప్పేది చేస్తలేదు, చెప్పేది ఏది కూడా చేస్తలేదు, కేవలం జల్సాలకు పోతుంది. ఇప్పుడు ఇంతకుముందుకు ఏ ఏ గవర్నమెంట్ అన్న హెలికాప్టర్ వాడిందా అండి? జిల్లాల పర్యటనకు హెలికాప్టర్ వాడుతుంది. మీరు అన్నట్లు సుందరిమణుల పోటీ రెండు మూడు వందల కోట్లు, అది మాకు ఇస్తే మాకు కొంతమందికి వచ్చు కదా. ఫుట్బాల్ అంటే ఆయన కుటుంబము వాళ్ళు ఏది ఆడుకోవడానికి అది, దానికి మళ్ళీ ఆయన ప్రాక్టీస్ చేయడానికి ఐదారు వందల ఐదారు కోట్లాట. అంటే ఇదంతా ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తున్నాడు. అంటే ఈ వాళ్ళు చెప్పి మనకు ముందు చెప్పింది ఒకటి, ఇవాళ వాళ్ళు చేసేది ఒకటి. మరి చెప్పేదానికి చేసేదానికి ఎక్కడ కూడా పొంతన లేదు. మరి ఇవాళ ఆయన మన ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నాడు? ఇది ఇది నైట్ ఎకానమీ ఎకానమీ అట. నైట్ ఎకానమీ అంటే ఏందో నాకు అర్థం కాలే, మళ్ళీ నేను అంతా ఏదో చూసి తెలుసుకున్నా. అంటే నైట్ ఎకానమీ ఏంది, కొత్త కొత్త పదాలు. మళ్ళీ తర్వాత ఈయన పక్క రాష్ట్రాలతో కూడా పోటీ పడాడట. ఏది జపాన్, రష్యా, చైనా, అమెరికా వాటితో పోటీ పడతాడట. అంటే ఈ ఈయన ఏది ఎట్లా ఉంది అంటే మన ముఖ్యమంత్రి గారి పరిపాలన ఇది మన ఏది ఏది మొదటి బిడ్డకు మొగల్లేడంటే కడబిడ్డకు కళ్యాణం అన్నట్లున్నది మన ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలన. అంటే వారు మొత్తము అబద్ధాల కోరుగా మాదిరిగా తయారయ్యారు. మరి మేము ఎన్నో ఆశలతోని ఆ మేము ఇతన్ని ఎన్నుకున్నాం. వాస్తవంగా మా ప్రయత్నం చాలా గొప్పది, ఇందులో మా ఎంప్లాయీస్ యొక్క ప్రయత్నం చాలా గొప్పది. మరి వారు చేసేటువంటిది చూస్తే మేము మానసికంగా చాలామంది ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది అయితే ఏడుస్తున్నారు, మరి కొంతమంది చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రిటైర్మెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు. ఇక మా జేఏసీ వాళ్ళు ఉన్నారు. <clears throat> JAC వాళ్ళు మొన్న ఏది డైరీ ఓపెనింగ్కు పోయాడు కదా ముఖ్యమంత్రి, ఆయన ఏమంటాడు, మేము ఎంతమంది, మీ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలము, నలభై మంది ఎమ్మెల్సీలము, పదిహేడు మంది ఎంపీలము, మీరు పది లక్షల మంది ఉన్నారు, మీకంటే గొప్ప వాళ్ళు ప్రజలు నాలుగు కోట్ల మంది ఉన్నారు, మీకు మాకు మధ్యలో మీరే రథసారథులు, మీకు మాకు ప్రజలకు మధ్య మీరే రథసారథులు అంటారు. మరి రథం ఏడ ఉంది, సారథి ఏడ ఉండు, మేము ఇట రోడ్లు పట్టుకొని తిరుగుతున్నాం. మరి ఆయన చెప్పేది ఎక్కడ ఉన్నది చెప్పండి. మా డబ్బులు మేము మాకు ఇస్తే మేము సంతోషంగా ఉండవలసినటువంటి వయసు ఇది. వాస్తవంగా మీకు మీ తల్లిదండ్రుల అంత వయసు మాది, అంతే కదా.
మరి అలాంటి మమ్మల్ని ఇలా రోడ్ల మీద బట్టి తిండి లేక షుగర్లు, బీపీలు, నానా ఇబ్బందులతోని వీళ్ళంతా కూడా రోడ్ల మీద తిరుగుతున్నారు. మరి అది వారికి ఎవరు వాడికి ఏది మంత్రివర్గానికి అడ్వైజ్ చేసే ఒక కమిటీ ఉంటుంది, మరి వాళ్లకు తలకాయ లేదా, మరి మంత్రివర్గానికి లేదా, మరి ముఖ్యమంత్రికి లేదా, అర్థమైతలేదు. మరి ఇదంతా కూడా విచిత్రమైనటువంటి పరిపాలన సాగుతుంది రాష్ట్రంలో. ఏ ఒక్క వర్గాన్ని కూడా సంతృప్తి పరచలేదు. ఎందుకంటే నేను నేను కూడా ఒక రైతునే. మరి అక్కడ రైతులకు రుణమాఫీ ఏమి చేయలేదు, తర్వాత ఏది రుణమాఫీ చేయలేదు, అక్కడ యూరియాకు కొట్లాడుకుంటున్నారు. తర్వాత ఆడవాళ్లకు రెండు వేల ఐదు వందలు అన్నాడు, అది లేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా రెండు లక్షలు అన్నాడు, అది లేదు. తర్వాత ఆటో వాళ్లకు ఈ ఆరు స్కీములు ఇంప్లిమెంట్ చేస్తే బస్సు ఫ్రీ చేసిండు కదా, ఆటో వాళ్ళకు రెండు రెండు వేలు ఇస్తా, పన్నెండు వేలు ఇస్తాడు, ఆ పన్నెండు వేలు వాళ్ళకి ఇయ్యలే. ఇలా ఏ ఒక్క మాట లేకుండా అన్నీ ఓపెన్ చేస్తుండు, ప్రారంభిస్తుండు, జెండా కట్ చేస్తుండు, కొబ్బరికాయ కొడుతుండు, దులా దులా అంటుండు, కథం. ఇంకా ఇక ఆయన ఆయన పని ఆయన పోతుండు, ఈ స్కీములు ఇక్కడనే ఉంటున్నాయి. అంటే
అంటే ఈ మధ్య కాలంలో Revanth Reddy ఒక సెన్సేషనల్ కామెంట్స్ చేసారు. ఎవరైతే పెండింగ్ చెల్లాన్లకు సంబంధించి పెండింగ్లో ఉంటే అవన్నీ కూడా ఆటో డెబిట్ చేయండి, డబ్బులన్నీ కట్ చేయండి అంటూ కూడా వాళ్ళకు ఆదేశాలు కూడా జారీ చేసినట్టు కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూసినాం. మీకు కూడా చాలా వరకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పెండింగ్లు ఉన్నాయి. ఈ విషయంలో ప్రభుత్వానికి కావచ్చు, ముఖ్యమంత్రి Revanth Reddy కావచ్చు, ఏం చెప్పదలుచుకున్నారు?
చాలాన్సా వెహికల్స్ చాలాన్సా వెహికల్ ఛానల్స్ ఆయన కొద్దిగా బుద్ధి ఉండాలి ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటున్నా ఈ మాట అంటే ఆయన మేనిఫెస్టోలో ముప్పై నాలుగవ ఐటెంగా పెట్టిండు, ఫిఫ్టీ పర్సెంట్తోని ఎట్ ఏ టైం సెటిల్మెంట్ చేస్తా అని. చూడమనండి, ఆయన మేనిఫెస్టోని తీసి చూడమనండి. ముప్పై నాలుగో ఐటెం అది, fifty percent at a time settlement చేయాలి, నేను చేస్తాను అన్నాడు. ఇప్పుడు వచ్చి అధికారం వచ్చిన తర్వాత ఏది ఇవి ఇవి వచ్చినాయి, ఇవి అయ్యి ఇక్కడ అయినాయి. అంటే అలాంటి పరిస్థితి లోపల ఆయనే ఏమంటుండు, బ్యాంకుకు లింకు చేస్తాడట. బ్యాంకుకు లింకు చేస్తే మరి అది ఏం మాట అన్నట్టు అంటే అధికారం రాకముందు ఒక మాట, అధికారం వచ్చిన తర్వాత ఒక మాట. ఇది చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి, విచిత్రంగా ప్రవర్తిస్తుండు. మరి కనుక ముఖ్యమంత్రి ఆలోచన చేయాలి. మరి ఆనాడు పదవి లేనాడు ఏం మాట్లాడిండు అనేటువంటిది ఒకసారి ఆయన పునరాలోచన చేసుకుంటే బాగుంటుంది.
అంటే వాళ్ళ విషయంలో అటు డెబిట్ పెట్టాలని చెప్తా ఉన్నారు. మీకు సంబంధించినటువంటి రాక ఏదైతే బకాయిల విషయంలో మీరు అడుగుతారా, డిమాండ్ చేస్తారా ప్రభుత్వాన్ని మేము కూడా ఆటో డెబిట్ పెట్టమని?
తప్పకుండా ఓకే, మరి నువ్వు అన్న మాటనే నువ్వు నిలబెట్టుకుంటలేవు. మరి అలాంటప్పుడు మరి మాట మేము తప్పు చేసినాం, ఆడ చాలాని కట్టాలి, ఓకే ఒప్పుకుందాం, చట్టాన్ని ఎవరమైనా గౌ గౌరవిద్దాం. కానీ మరి మాకు రావాల్సిన చట్టాన్ని మాకెందుకు ఇంప్లిమెంట్ చేయము అంటే తన దాకా తన దాకా వస్తే ఒక న్యాయము, ఇంకో ఇతరులకే ఒక న్యాయము అన్న పద్ధతిలో ముఖ్యమంత్రి ఉండు. అది సరైనటువంటి పరిపాలన కాదు, ఇది ప్రజాస్వామ్యం యొక్క లక్షణం కూడా కాదు. మరి వారు వెంటనే వారి యొక్క పరిపాలనా విధానాన్ని మార్చుకొని మరి తాను గతములో అధికారములో లేనాడు తిరిగేటప్పుడు, ప్రజలలో తిరిగేటప్పుడు ఏం మాట్లాడిండు, ఏం చేస్తానండు, అవన్నీ కూడా చేయవలసినటువంటి, అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని మాట్లాడవలసినటువంటి, అవన్నీ కూడా గుర్తు చేసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అందుకనే ఈనాడు ఈ రేణుకా చౌదరి దగ్గరికి ఎందుకు వచ్చామంటే వీరు పాత నాయకులు congressలో, మరి కేంద్రంతో దగ్గర సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. మరి ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాన్ని కనీసము కేంద్రంలోనైనా తెలియజేస్తే వారైనా వీరికి చెప్తారనేటువంటి ఉద్దేశంతో రావడం జరుగుతుంది. మరి ఆగస్టు నుంచి గత నెల నెలలో ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూనే ఉన్నాము ఏదో రకంగా. మరి అందులో భాగమే ఇది. మరి తర్వాత కూడా దీన్ని కంటిన్యూ అవుతుంది. మేము చివరికి మా డబ్బులు వచ్చేంత వరకు మా పో పోరాటాన్ని కొనసాగిస్తాము. మరి అందరూ కూడా మీ యొక్క అంటే మాకు రావాల్సినటువంటి డబ్బులను మంత్రివర్గము తక్షణమే ఆలోచన చేసి అంతా ఒకేసారి విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్, మనతో పాటు మరికొంతమంది ఏదైతే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మెయిన్గా ఇక్కడికి రావడానికి గల రీజన్ ఏంటి?
మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు రిటైర్డ్ అయినటువంటి ఈ పెన్షనర్లము మాకు రిటైర్మెంట్ బకాయిలు రానందున మేము గత నాలుగు నెలల నుండి కూడా మేము వివిధ రకాల పోరాటాలు చేస్తూ ఆ పోరాట కార్యక్రమం లోపల అనేక విధాలుగా మేము ఆ కార్య తర్వాత రాజ్యసభ సభ్యులను కానీ, తర్వాత మెంబర్లు ఎంపీలను కానీ, తర్వాత మంత్రులను కానీ, తర్వాత ఎమ్మెల్యేలను కానీ కలవడం జరిగింది. అని కలిసినప్పటికి కూడా ఏమాత్రం ఫలితం లేకపోవడంతో ఈరోజు ఒక సీనియర్ నాయకురాలు, రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి రేణుకా చౌదరి గారు వద్దకు మేము రావడం జరిగింది. ఈ పెన్షనర్లుగా ఈరోజు మా యొక్క బాధను తెలియపరచడం కొరకు మేము ఇక్కడికి రాష్ట్ర నలుమూలల నుండి కూడా పెన్షన్లు పెన్షన్లు రావడం జరిగింది. ముఖ్యంగా మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు రిటైర్డ్ అయినటువంటి మా యొక్క పెన్షనర్ల యొక్క రిటైర్మెంట్ బకాయిలు రాకపోనందు రాకపోవడం వల్ల మేము నాలుగు నెలల నుండి కూడా మేము ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక అసోసియేషన్ అనేటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తెలంగాణ అనేటువంటి దానిని ఏర్పాటు చేసుకొని ఆ దాని క్రమం లోపల మేము అనేక రకాలుగా పోరాటాలు చేయడం జరిగింది. జిల్లా కేంద్రాల లోపల నిరాహార దీక్షలు అయినటువంటి చేపట్టడం జరిగింది. తర్వాత ఆగస్టు పదకొండో తేదీ తేదీన ఎస్జీపీఐటి ఆధ్వర్యం లోపల ఇందిరా పార్కులో మహాధర్నా చేపట్టడం జరిగింది. నవంబరు పదిహేడున కూడా ఎస్జీపీఐటి పక్షాన, తర్వాత పెన్షనర్ జేఏసీ పక్షాన కూడా మేము మహాధర్నా అనేటువంటిది చేపట్టడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఇరవై ఏడో ఇరవై నాలుగో తారీఖున కూడా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల లోపల కూడా నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. తర్వాత మొన్న జనవరి ఐదో తారీఖున కూడా చెలో అసెంబ్లీ కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. చెలో అసెంబ్లీ కార్యక్రమం చేపట్టినప్పుడు కూడా ప్రభుత్వం లోపల ఏమాత్రం చలనము లేదు. తర్వాత మాకు మాకు రావాల్సినటువంటి బకాయిలు అనేటువంటి చెల్లించకుండా తాత్సారం చేస్తున్నటువంటి క్రమం లోపల మా గురించి ఎవరు కూడా పట్టించుకున్నందున, తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా వారు ఏమాత్రం పట్టించుకోకపోవడం వల్ల మేము మా యొక్క అభ్యర్థనను తెలియజేయడం కొరకు, మా ఆవేదనను తెలియ వెలిబుచ్చడం కొరకు ఇక్కడికి రేణుకా చౌదరి మేడం వద్దకు రావడం జరిగింది. మేడం గారు చాలా సీనియర్ సభ్యురాలు కాబట్టి వీరు రాష్ట్ర అంటే మన congress అధిష్టాన వర్గానికి, congress జాతీయ అధ్యక్షులు ఖర్గే గారికి, తర్వాత రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, తర్వాత ప్రియాంక ప్రియాంక గాంధీ గారికి ఆ విధంగా వాళ్ళు తెలియజేస్తారనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మా ఆవేదనను అర్థం చేసుకుని వారు సానుకూలంగా స్పందిస్తారు. తర్వాత వారిని కలవడానికి మేము రావడం జరిగింది. తర్వాత ఈరోజు మొన్న జనవరి రెండో తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు టీజీఓ డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ చేస్తూ వారు మాకు అప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏలను ఏక ఎటే టైంలో చెల్లించకుండా ఒకే ఒకే డిఏనిచ్చి మా యొక్క పెన్షనర్లను తర్వాత ఉద్యోగులను నిరుత్సాహపరిచినటువంటి దానికి మేము ఆందోళన వ్యక్తం చేస్తున్నాము. తర్వాత మాకు తను గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు congress మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఇప్పటి వరకు నెరవేర్చకపోవడం చాలా శోచనీయము. తర్వాత వారు అధికారంలోకి వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి ఆ డిఏలు అన్ని ఆ డిఏలు అన్నింటి వెంటనే చెల్లిస్తా అన్నారు. అప్పటి వరకు మూడు పెండింగ్లో ఉండే, మూడు డిఏలు పెండింగ్లో ఉండే, ఇప్పటికి ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మొన్న డిఏ ఇచ్చినప్పటికి కూడా మళ్ళీ ఈ జనవరి డిఏతో కలిపి మళ్ళీ ఐదు డిఏలు అనేటువంటి పెండింగ్ పెండింగ్లో ఉన్నాయి. తర్వాత పీఆర్సీ ఆరు నెలల లోపల అమలు చేస్తానన్నారు. తర్వాత ఆ పీఆర్సీ వారు ఇప్పుడు రెండు సంవత్సరాలు దాటింది, కానీ రెండు సంవత్సరాలు దాటినప్పుడు కూడా పీఆర్సీ అనేటువంటి ఊసే ఎత్తడం లేదు. జనవరి రెండు జూలు జూలై రెండు వేల ఇరవై మూడు నుండి ఆ పీఆర్సీ అనేటువంటిది అమల్లోకి రావాలి. ఇప్పుడు టూ ఇయర్స్ కావస్తున్నది. తర్వాత ఆ పీఆర్సీ ఊసే ఎత్తడం లేదు. తర్వాత పీఆర్సీ అనేటువంటిది వెంటనే ప్రకటించాలని, అదేవిధంగా నగదురహిత హెల్త్ కార్డులు అనేటువంటిది వెంటనే మం ఇస్తామని చెప్పి అన్నారు. ఆరు నెలల నుండి కూడా ఇస్తామని అంటున్నారు, కానీ ఇంతవరకు దానికి సంబంధించినటువంటి జీవోను విడుదల చేయకపోవడం చాలా దారుణము. ఆ నగదురహిత హెల్త్ కార్డులు అనేటువంటి లేకపోవడం వల్ల ఇప్పటి వరకు చాలామంది పెన్షనర్లు డబ్బులు లేక ఆసుపత్రుల లోపల చికిత్స పొందుతూ తర్వాత డబ్బులు చెల్లించలేక చాలామంది చనిపోతున్నారు. అదే కనుక నగదురహిత హెల్త్ కార్డులు అనేటువంటి కనుక ఉన్నట్లయితే ఆ ఆ యొక్క హెల్త్ కార్డులతోటి వాళ్ళు చికిత్స పొంది వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని బాగు చేసుకునేటువంటి వారు. ఆ నగదు రహిత హెల్త్ కార్డులు అనేటువంటి వెంటనే విడుదల చేయాలని తర్వాత ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాము.
అంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధులు మీరంటూ గతంలో Revanth Reddy కూడా పోయినటువంటి సందర్భం ఉంది. కానీ మిమ్మల్ని ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నాడు అనుకోవచ్చు?
అయితే గత గత టీఆర్ఎస్ ప్రభుత్వము పది సంవత్సరాలు ధనిక రాష్ట్రంగా ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి ఆ యొక్క తెలంగాణను అప్పుల తెలంగాణ మార్చినటువంటి ఆ క్రమం లోపల రాష్ట్ర ప్రజలందరూ కూడా తర్వాత రాష్ట్ర ప్రజలందరూ తర్వాత విద్యార్థులు, తర్వాత ఉద్యోగులు, పెన్షనర్లు అందరము కూడా అందరము కూడా గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము కావాలని మేమే అధికారంలోకి తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మేము తెచ్చినటువంటి ఈ యొక్క ప్రజాపాలన పేరుతోటి ఇందిరమ్మ పాలన అనేటువంటి పేరుతోటి వేస్తున్నటువంటి Revanth Reddy గారు ఈ విధంగా పరిపాలన చేస్తాడని మేము అసలే ఊహించడం లేదు. ఇప్పటికైనా కానీ తర్వాత ఈ యొక్క ఆ పెన్షనర్లను కానీ ఉద్యోగులను కానీ నిర్లక్ష్యం చేయడం తగదు మీకు. తర్వాత ఇప్పటి వరకు మా యొక్క రిటైర్మెంట్ బకాయిలు అనేటువంటి రాకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు మంది రిటైర్డ్ ఉద్యోగులు చనిపోయినప్పటికీ మీకు ఏమాత్రం దయ అనేటువంటి కనికరం అనేటువంటి లేదు, మీకు మానవత్వం అనేటువంటి లేదా ముఖ్యమంత్రి గారు? ఒకసారి మీరు అర్థం చేసుకోండి. మీ యొక్క మీ సొంత నియోజకవర్గంలోనే కొడంగల్ నియోజకవర్గం లోపల ఆ కుటుంబ కొండ అయినటువంటి ఆ యొక్క ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు తను తను ఆసుపత్రిలో తన మూత్రపిండాలు చెడిపోయినవి, తర్వాత నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవాలి, నాకు రావాల్సినటువంటి యాభై ఐదు లక్షలు నాకు చెల్లించండి అని పత్రికల ద్వారా మొరపెట్టుకున్నప్పటికీ కూడా ఏమాత్రం మీరు కనికరించలేదు. రెండు మూడు రోజుల తర్వాత ఆ విధంగా ప్రకటన ప్రకటనలు వచ్చిన తర్వాత తర్వాత చని అతను చనిపోవడం జరిగింది. ఆ విధంగా చనిపోయినప్పటికీ కూడా మీకు ఏమాత్రం మానవత్వం లే లేకపోవడం చాలా దారుణము ముఖ్యమంత్రి గారు. తర్వాత ఇప్పటికైనా కానీ ఒక మానవతా దృక్పథంతో మాకు రావాల్సిన న్యాయంగా రావాల్సినటువంటి మా యొక్క ఆ బకాయిలన్నింటిని మీరు వెంటనే విడుదల చేయాలని, తర్వాత మాకు జీపీఎఫ్ అనేటువంటిది మీ సొంతంగా మేము పొదుపు చేసుకున్నటువంటి డబ్బు, మా డబ్బులను మీరు వేరే వాటికి మీరు మళ్ళిస్తున్నారు. మా యొక్క నిధులన్నింటినీ మీరు వేరే వాటికి మళ్ళించి ఈరోజు మీరు మీరు ఏమంటున్నారంటే నన్ను కోసినా కానీ డబ్బులు లేవని మీరు అంటున్నారు కదా, మీరు కోసినా డబ్బులు లేవనేటువంటి ఆ విధంగా అనుకుంటూనే తర్వాత మీరు ఈ రాష్ట్రం లోపల చేపట్టినటువంటి పథకాలు అనేటువంటి ఏవైనా ఆపిందా? ఏవి ఆపలేదు కదా, అన్ని సక్రమంగా నిర్వహించుకుంటున్నారు. మరి మాకెందుకు సక్రమంగా మాకు మాకు రావాల్సినటువంటి బకాయిలను మాకు ఎందుకు చెల్లించడం లేదు? తర్వాత ఆ విధంగా ఆ విధంగా మీరు మాకు కోసిన డబ్బులు లేవనుకుంటూనే ఈరోజు మూసీ సుందరీకరణ పేరుతోటి ఆ మూసీ నదిని సుందరీకరణకు లక్ష యాభై వేల కోట్లు అనేటువంటిది వెచ్చిస్తున్నారు. అవి ఎక్కడి నుంచి వచ్చినాయి మరి? వారికి లక్ష యాభై వేల కోట్లు పెట్టే బదులు మాకు రిటైర్మెంట్ ఉద్యోగులకు రావాల్సినటువంటివి కేవలం ఏడెనిమిది వేల కోట్లు కనుక ఇచ్చినట్లయితే మాకు అందరికీ మాకు రావాల్సినటువంటి బకాయిలు అనేటువంటి చెల్లింపబడతాయి. కాబట్టి ఏడెనిమిది వేల కోట్లు లేవు అని అనుకుంటూనే తర్వాత మూసి సుందరీకరణ పేరు పేరుతోటి తర్వాత ప్రపంచ సుందరీమణుల పోటీలను ప్రపంచ తర్వాత మెస్సీ ఫుట్బాల్ పోటీలు అనేటువంటివి, తర్వాత తర్వాత గ్లోబల్ సమ్మిట్ అనేటువంటివి, ఈ విధంగా అన్నిటికీ కూడా మీరు డబ్బులు వెచ్చిస్తున్నారు. తర్వాత ఇంకా ఫోర్త్ సెట్ డెవలప్మెంట్ అనేటువంటిది కూడా మీరు చేస్తున్నారు.
అంటే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుంచడానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నామంటూ ప్రభుత్వం చెప్తా ఉంది.
అంటే తెలంగాణ ప్రభుత్వం మీరు అభివృద్ధి పథంలోకి నడిపిస్తున్న అంటున్నారు, కానీ ఆ అభివృద్ధి పథం లోపల ప్రజలు, తర్వాత ఉద్యోగులు, తర్వాత పెన్షనర్లు అందరూ సుఖంగా ఉంటేనే, అందరూ సౌఖ్యంగా ఉండి తర్వాత ఆ విధంగా మంచి మంచిగా ఉన్నప్పుడు మాత్రమే మీ పరిపాలన అనేటువంటి సుస్థిర పరిపాలన అని అనిపించుకుంటుంది. ఆ వీళ్ళందరినీ కూడా బాధించుకుంటూ, మా పెన్షనర్లు బాధించుకుంటూ మీరు ఏకపక్షంగా మీకు అంటే ఒక నియంత్రిత పోకడతోటి తర్వాత మీరు కేవలము ఇది ఇంజనీర్లకు కానీ తర్వాత కార్ప వాళ్ళు వాళ్ళకు మాత్రం చెల్లించినటువంటి ఆ కాంట్రాక్టర్లకు చెల్లించినటువంటి డబ్బులను
అవును, ఇక్కడ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా చెల్లిస్తూ ఉంది ప్రభుత్వం. మరోపక్క చూసుకుంటే మీకు సంబంధించినటువంటి బకాయిలు, మీకు రావాల్సినటువంటి బకాయిలను ఎందుకు చెల్లించట్లేదు?
మాకు రావాల్సినటువంటి బకాయిలు చెల్లించ చెల్లించకపోవడము అనేటువంటి లేవ డబ్బులు లేవంటున్నారు, కానీ అది అది సరైనది కాదు. కాబట్టి మాకు డబ్బులు ఉన్నప్పటికీ కూడా మాకు చెల్లించకపోవడం చాలా దారుణము. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాకు రావాల్సినటువంటి మా రిటైర్మెంట్ బకాయిలు అన్నింటిని కూడా వెంటనే చెల్లించాలని ఈరోజు ఇక్కడ రేణుక చౌదరి గారి యొక్క నివాసం ముందు మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు కందుకూరి దేవదాసు, ఉమ్మడి వరంగల్ జిల్లా అసోసియేట్ అధ్యక్షుడిని.